నారాయణఖేడ్ నియోజకవర్గం. నారాయణఖేడ్ నియోజకవర్గంలో విజయోత్సవ ర్యాలీలో పాల్గొన్న శాసన సభ్యులు డాక్టర్ పట్లోళ్ల సంజీవరెడ్డి గారు మరియు జహీరాబాద్ ఎంపీ సురేష్ కుమార్ షెట్కార్ గారు. మొన్నటి పార్లమెంట్ ఎన్నికల్లో అత్యధిక మెజారిటీతో జహీరాబాద్ పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నికైన శ్రీ సురేష్ కుమార్ షెట్కార్ గారి విజయోత్సవ ర్యాలీలో పాల్గొన్న గౌరవ శాసన సభ్యులు శ్రీ డాక్టర్ పట్లోళ్ల సంజీవరెడ్డి గారు. ఈ గెలుపు నారాయణఖేడ్ మార్పుకు కారణమని, ఇద్దరం కలిసి నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తాం అని అన్నారు. దేశం అంతటా ఒక వేవ్ ఉన్న పార్లమెంట్ ప్రజలు కాంగ్రెస్ వైపు చూడడం చాలా ఆనందంగా ఉందని అన్నారు. దాంట్లో భాగంగా నారాయణఖేడ్ నియోజకవర్గం 20,000 ఓట్ల మెజారిటీ ఇచ్చినందుకు ప్రజలకు రాత్రి అనక పగలనక కష్టపడి పనిచేసిన కాంగ్రెస్ కార్యకర్తలకు ధన్యవాదాలని అన్నారు. కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు మరియు ప్రజలు భారీ ఎత్తున పాల్గొన్నారు.
మనం ఏదైతే వారిని పారదోలి వారి మీద విజయం సాధించి మరొకసారి కాంగ్రెస్ జెండా అసెంబ్లీలో ఎగిరేయడం జరిగిందని చెప్పేసి చెప్తాము. ఆ రోజు మీకు తెలుసు ఎంత కష్టం ఉండెనో. మొత్తం 10 సంవత్సరాల నుంచి కేసీఆర్ గారి టిఆర్ఎస్ పరిపాలన, ఆ పరిపాలన చాలా చోట్ల కాంగ్రెస్ గాలి వీసినా కూడా మన నారాయణ ఖేడ్లో మట్టుకు నెక్ టు నెక్ ఉండే. మీరందరూ కార్యకర్తలు, కాంగ్రెస్ కార్యకర్తలు నడుం బిగించి కలిసికట్టుగా రాత్రింబగలు కష్టపడి అసెంబ్లీలో నన్ను శాసనసభ్యునిగా మెజార్టీతో గెలిపించినందుకు మీకందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నాను.
మరి మొన్నటి పార్లమెంట్ ఎలక్షన్లో కూడా మనకు గౌరవ రేవంత్ రెడ్డి గారు ఏదైతే మనకు నారాయణఖేడ్కు బోనస్ డబల్ ధమాకాగా ఎంపీ టికెట్ నారాయణఖేడ్కి ఇవ్వడం జరిగిందని చెప్పేసి చెప్తా ఉన్నాను. ఎందుకంటే అంత ఆషామాషి కాదు ఒక ఎమ్మెల్యే టికెట్, ఒక ఎంపీ టికెట్ సాధించుకోవాలంటే. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ మన మీద నమ్మకం పెట్టి ఖచ్చితంగా గెలిపించుకుంటారు. గతంలో 2009లో మీరు అందరు చూసిండ్రు, కిష్టారెడ్డి గారు శాసనసభ్యులు ఉన్నప్పుడు, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆ రోజు కూడా ఎంపీ, ఎమ్మెల్యే మనం నారాయణఖేడ్ నుంచి గెలవడం జరిగిందని చెప్పేసి చెప్తా ఉన్నాను. అందరు ఎవరో ఎన్నెన్నో మాటలు మాట్లాడిండ్రు గత ఎలక్షన్లో కూడా. ఏ లేదు, మొత్తం మోడీ, మొత్తం రామ మందిరం, అక్షంతలు అవి ఇవి అన్ని చెప్పిండ్రు. అన్ని చెప్పిండ్రా లేదా? ఇక ఒక్కొక్కరు చెప్తే అసలు భయం పట్టుకుంది. పోలింగ్ అయిపోయిన తర్వాత చూస్తే ఇదేంద్ర నాయన అన్నట్లు ఆ పరిస్థితి ఏర్పడ్డది. కానీ ఈ రోజు ప్రజలు నిరూపించిండ్రు, కులాలకు మతాలకు భగవంతునికి అతీతంగా ఏదున్నా కూడా నిస్వార్థంగా సేవ చేసే కాంగ్రెస్ పార్టీనే మరొకసారి ఎన్నుకోవాలని చెప్పేసి ఈరోజు కాంగ్రెస్ కు పట్టం కట్టడం జరిగింది. రిపీట్ చేసిండ్రు. ఈ రోజు ఈ విజయోత్సవ ర్యాలీలో మళ్ళీ దాంట్లో ఏమైపోయింది మీరు అందరు చూస్తా ఉన్నారు. ఎమ్మెల్యేలు గెలిచిన వాళ్ళు అంట్లా అందరు శాసనసభ్యులు గెలిచిండ్రు. నారాయణఖేడ్ జహీరాబాద్ పార్లమెంట్ లో నలుగురు శాసనసభ్యులు ఉన్నాం మేమందరం. దాంట్లో అత్యధికంగా నారాయణఖేడ్ నుండి 20,000 మెజార్టీ మీరందరూ కష్టపడి ఇచ్చినందుకు మరొకసారి మీకు ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. నిన్ననే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గరికి పోవడం జరిగింది. అంతకుముందు ఎలక్షన్ లో 2-3 సార్లు ఎలక్షన్ తర్వాత కూడా ఆయన దగ్గరికి పోవడం జరిగింది. ఎట్లుంటది ఏముంటది అంటే అందరు భయభ్రాంతులకు గురి చేస్తే రేవంత్ రెడ్డి గారు చెప్పి వచ్చినాం, సార్ గెలుస్తాం, 10,000తో గెలుస్తామా 20,000తో గెలుస్తామా బయట పడతాం, నారాయణఖేడ్కెళ్ళి అయితే 12 నుంచి 15,000 మెజార్టీ ఇస్తాం సార్ అని రేవంత్ రెడ్డి గారు చెప్పి రావడం జరిగింది. కానీ ఈ రోజు నిన్న ఘనంగా సురేష్ కుమార్ షెట్కర్ గారు, నేను, చంద్రశేఖర్ రెడ్డి, మా సోదరుడు రేవంత్ రెడ్డి దగ్గరికి పోయి 20,000 మెజార్టీ తీసుకొచ్చినాం సార్. మా నారాయణఖేడ్ చరిత్ర ఎప్పుడు కూడా మళ్ళా ఇంకా ఏమున్నా ఎలక్షన్లు ఉన్నా కూడా మేమందరం కలిసికట్టుగా పనిచేస్తామని రేవంత్ రెడ్డి గారు కూడా మాకందరికి ఇద్దరికి చాలా ఆశీర్వదించి చాలా మాకు కంగ్రాట్స్ చెప్పిండు. అరే నిజంగా మీరు ఇద్దరు గెలుచుకొని వచ్చిండ్రు, సంతోషం, అత్యధిక మెజార్టీ నారాయణఖేడ్ గెలిచినందుకు మాకందరికి సన్మానం కూడా చేసి కృతజ్ఞతలు చెప్పడం జరిగిందని చెప్పి చెప్తా ఉన్నా. సోదరులారా, ఇప్పుడు ఎమ్మెల్యే ఎంపీ గెలిచినాం. ఎప్పుడు చెప్తా ఉంటాను నేను, దీంతో సరిపోదు, ముందర మళ్ళా ఇంకా 2-3 నెలల సర్పంచ్ ఎలక్షన్లు, ఎంపీటీసీ ఎలక్షన్లు, కోఆపరేటివ్ ఎలక్షన్లు వస్తూ ఉంటాయి. దాంట్లో కూడా మనమందరం కలిసికట్టుగా టిఆర్ఎస్ కు ఒక్క సీటు కూడా, బీజేపీకి ఒక్క సీటు కూడా దక్కకుండా అన్నిట్లో కాంగ్రెస్ ను గెలిపించి మరొకసారి మన సత్తా నిరూపిద్దామని చెప్పేసి మీకందరికీ విజయోత్సవ ర్యాలీకి వచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, నారాయణఖేడ్ నియోజకవర్గం నుండి అత్యధిక మెజార్టీ ఇచ్చి కాంగ్రెస్ పార్టీకి ఓటేసి సురేష్ కుమార్ షెట్కార్ గారికి జహీరాబాద్ పార్లమెంట్ నుండి రెండవసారి ఎంపీగా గెలిపించినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తా ఉన్నాను. జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఇప్పుడు గౌరవ పార్లమెంట్ సభ్యులు
పార్లమెంట్ కాంగ్రెస్ విజయోత్సవ ర్యాలీలో మొట్టమొదటిసారిగా మన నారాయణఖేడ్కు మరి ఈ విజయోత్సవ ర్యాలీలో వేల సంఖ్యలో పాల్గొని వచ్చినందుకు మీకు ప్రత్యేకంగా కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. దాంతో పాటు మన స్థానిక శాసనసభ్యుడు సోదరుడు సంజీవ్ రెడ్డి గారు, మరి నాగేష్ షెట్కర్ గారు, మరి చాలా మంది మా మిత్రులు రషీద్ గారు, వైద్యనాథ్ పాటిల్ గారు, ఇంకా చాలా సీనియర్ నాయకులు పేరు పేరున ఇక అందరికీ ఈరోజు నారాయణఖేడ్ నియోజకవర్గం వచ్చిన పెద్ద కాంగ్రెస్ పెద్దలకు, యువకులకు, సోదరి సోదరుమణులకు, పత్రికా మీకు అందరికీ నా హృదయపూర్వక వనవాసం ఉండే మన నారాయణఖేడ్ నియోజకవర్గం. మరి అటువంటి దానికి మరి మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మీకు తెలుసు, ఆనాడు కీర్తిశేషులు రాజశేఖర రెడ్డి గారు ఏ విధంగా మన నారాయణఖేడ్లో ఒక్కటై మరి మీరు ముందు వెళ్ళాలని మాకు ఆదేశించి, మరి మీకు తెలుసు పెద్దలు కీర్తిశేషులు కృష్ణారెడ్డి గారు కానీ నేను కానీ ఇదే రాజీవ్ చౌక్ లో మరి చేసినాం. ఆయన వారు ఎమ్మెల్యేగా, నేను ఎంపీగా. మరి 9 తర్వాత మళ్ళీ 24 అంటే 15 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇదే స్థానంలో ఈరోజు మళ్ళీ సోదరుడు సంజీవ్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా, మరి ఎంపీగా సురేష్ షెట్కర్ మీరు గెలిపించుకోవడం జరిగింది. కానీ నేను ముందు నుంచి చెప్తా ఉన్నాను, మనం ఇది కాంగ్రెస్ కుటుంబం, ఇది మనమందరం కూడా ఇప్పుడు వచ్చినంత మన కాంగ్రెస్ కుటుంబం.
మనమందరం కూడా కుటుంబ సభ్యులుగా అందరం ఒకటే తాటిగా దయచేసి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను మీకు అందరికీ. మా శాసనసభ్యుడు సోదరుడు సంజయ్ రెడ్డి గారికి నేను కానీ మాకు మీరు సేవ చేయడానికి అవకాశం ఇచ్చినారు, మీరు ఇచ్చినారు. మరి మేము మా ఇద్దరి బాధ్యత కూడా ఉంది మీకు అందరికీ. ఒక పద్ధతితోని సమానత్వంతోని మన కుటుంబం ఎవరికి ఎవరన్నా కాంగ్రెస్ అంటే మా ఓడే అంతేగా, వేరే మాట లేదు. అది సంజయ్ రెడ్డి కానీ సురేష్ షెట్కర్ కానీ కాంగ్రెస్ అంటే కాంగ్రెస్ కుటుంబం అంతే అది. మరి ఆ విధంగా కలిసికట్టుగా ఈరోజు మీరు ఒక దీంతో మాకు అవకాశం ఇవ్వడం జరిగింది. మన చాలా స్థానిక శాసనసభలో చాలా గట్టి పోటీ అయింది. ఏదేమైనా మీరు గట్టి కార్యకర్త నిలబడ్డందుకు మరి ఐక్యంగా నేను కూడా అన్నాను, మాకు ముందు కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తు ముఖ్యం. మేము మా ఇద్దరు కొట్లాడుకుంటే మీరు ఖరాబ్ అయిపోతున్నారు. వద్దు, ఏదున్నా సోదరుడా మీరు రా అని మా సంజయ్ రెడ్డి గారికి మళ్ళీ మనం గెలిపించుకున్న మన శాసనసభ్యులు చేయడం జరిగింది. ఎందుకు? మన కాంగ్రెస్ కుటుంబం బాగుండాల, మన కార్యకర్తలు బాగుండాల, మన నారాయణఖేడ్ అభివృద్ధి బాగుండాల. మరి ఈరోజు మళ్ళా పార్టీ హైకమాండ్ సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున ఖర్గే గారు, మన మా ప్రియమైన యువ నాయకుడు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, వీరందరి ఆశీర్వాదంతోనే ఈరోజు మన రెండోసారి మళ్ళీ నన్ను పార్లమెంట్ కు అవకాశం ఇవ్వడం జరిగింది. అంటే త్యాగాలకు పెద్దలు ఢిల్లీ నుంచి మీ వరకు గుర్తించారు ఈరోజు. అరే మా సురేష్ షెట్కర్ మనం గెలిపించాల బాధ్యత. ఆ బీబీ పాటిల్ మీకు తెలుసు, మొన్నటి వరకు బిజినెస్ పాటిల్, కాంట్రాక్టర్ పాటిల్, మరి 2 సార్లు టిఆర్ఎస్ గాలిలో గెలిచిండు. గెలవగానే మళ్ళా ఆమె టిఆర్ఎస్ ఓడిపోతుందిరా బాబు అని దాన్ని మన బీజేపీలో జంప్ కొట్టిండు. కొట్టి ఏమై ఇక హిందూ రాముని పేరు మీద ఓట్లు పడతాయని. అయ్యా రాముడు నీవాడు, ఒక బీజేపీలో పేటెంట్ రైట్ ఉన్నదా? రాముడు మనవాడు కాదా? మనమందరం పూజించామా? మరి బీజేపీ వాళ్ళు ఏమంటున్నారు గుర్తా? జై శ్రీరామ్ అనగానే బీజేపీ అయిపోతాడా? అయిపోతాడా? అరే దేవుని కూడా రాజకీయాలు తెచ్చిన దుర్మార్గులు ఈ బీజేపీలో అని అంటున్నా నేను. దేవునికి కూడా మన దేవునికి మన మధ్యన విభజిస్తున్నారు వీళ్ళు. అయ్యా జై శ్రీరామ్ అంటే నీ జాగీర్ అయిపోయింది ఏమట? అరే మేము జై శ్రీరామ్ అన్న, మా రామ మందిరం, మా రామ మందిరం పోయి మేము పూజ చేయమా? మరి భారతదేశము బాబాసాహెబ్ అంబేద్కర్ ఆధ్వర్యంలో మనమందరం కూడా అన్ని మతాలకు, ఇక్కడ హిందూ గాని, ముస్లిం గాని, క్రిస్టియన్ గాని, సిక్ గాని అందరికీ బరాబర్ హక్కు ఇవ్వడం జరిగింది. వారి వారి మతాల అనుగుణంగా వారికి స్వేచ్ఛ ఉంది. ఆ స్వేచ్ఛ ప్రకారం వాళ్ళు వాళ్ళు మతాలకు ఆచరిస్తారు. కానీ ఈరోజు మతం పేరు మీద బీజేపీ గాని, ఆర్ఎస్ఎస్ గాని కుట్ర పన్ని మన యువకులకు, ప్రత్యేకంగా ఈరోజు యువకులు ఏదైతే వస్తున్నారో మైండ్లకంతా దిమాగ్ ఖరాబ్ చేసేస్తున్నారు. అది బీజేపీ ఓటేస్తేనే హిందూ అంట, బీజేపీ ఓటేస్తేనే హిందువా? మోదీ కూడా అడుగుతున్నా, మోదీ ఏం చేస్తున్నావు? దేశంలో మతం పేరు మీద ద్వేషం నువ్వు పెంచుతున్నావు. అందుకే మరి రాహుల్ గాంధీ గారు ఏమన్నారు మొన్న పాదయాత్ర సందర్భంగా? नफरत की बाजार में मोहब्बत का दुकान. సో దయచేసి మీకు అందరి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈ రోజు జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం అంటే ఏడు నియోజకవర్గాలు మన జహీరాబాద్, నారాయణఖేడ్, అందోల్, జూకల్, బాన్సువాడ, కామారెడ్డి, ఎల్లారెడ్డి అందరు నియోజకవర్గ ప్రజలు ఈ బీజేపీ మతతత్వ పార్టీని ఓడగొట్టి సెక్యులరిజాన్ని గెలిపించిందని మీకు అందరికి మనవి చేస్తున్నాను. ए मोदी, तुम्हारे साथ हम नहीं है, हम है सेक्युलर कांग्रेस के साथ है. సో చాలా మంది నాకు సంతోషం అనిపించింది ఈరోజు. మీరందరూ కూడా ఎన్ని, మేము కూడా భయపడ్డాం. మీ ఆమె పోరలు ఎక్కడ ఊర్లలో ఏమున్నా, అరే యువకులు వాళ్ళు నెత్తి ఖరాబ్ చేసేసారు సోషల్ మీడియాలో. అరే దిమాగ్ ఖరాబ్ చేసేసి ఏడ పోయినా ఈ పోరలు ఏం చేస్తున్నారు, ఏ పోరలు కానీ, అరే ఏంద్రా బాబు. కానీ మా జహీరాబాద్ నియోజకవర్గం, ప్రత్యేకంగా నారాయణఖేడ్ ప్రజలు చైతన్యవంతులు. మీకు ఆలోచించే శక్తి ఉంది. మరి తప్పకుండా మీరు ఏదైతే పెద్ద మెజార్టీ, 20,000 పైన మెజార్టీ ఇవ్వడం జరిగింది. మరి చాలా ధన్యవాదాలు. మీకోసం రాత్రి పగలు శాసనసభ్యుడుగా సంజీవ్ రెడ్డి గారు, పార్లమెంట్ సభ్యుడిగా నేను, మరి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మరి మా మంత్రి దామోదర్ రాజనరసింహ గారు, మా జిల్లా అందరం ఒక్కటై మన నారాయణఖేడ్ ప్రాంతానికి మొన్ననే శంకరంపేట మా సభలో చెప్పినాం కదా, నారాయణఖేడ్కు పరిశ్రమలు కావాలి. మరి తప్పకుండా మేమందరం కృషి చేసి ఒక 2, 3, 4, 5 వేల ఎకరాలు ఈ ప్రాంతం తెచ్చి పెద్ద పెద్ద పరిశ్రమలు కూడా తెస్తామని కూడా మీకు మనవి చేస్తున్నాను.
మీకు తెలుసు. ఇంత పెద్ద రోడ్ ఇప్పుడు సంగారెడ్డి నుంచి పోతే నాది ఎంత రోడ్ ఉన్నది, మీ ఎంపీగా సురేష్ షెట్కర్ తెచ్చింది ఉంది, మొన్నటి వరకు కనిపిస్తుంది ఉన్నది. ఇంకా అటువంటి కార్యక్రమాలు మా నారాయణఖేడ్లో తాండా తాండాకు మంచి రోడ్డు వేపిద్దాం, మరి ఈ ఊరూరికి మంచి రోడ్లు వేద్దాం, నీళ్ళ ఇబ్బంది లేకుండా చేద్దాం, మంచి స్కూళ్ళు కట్టిద్దాం, మంచి కాలేజీలు తెద్దాం. అన్ని విధాలుగా మన ప్రాంతంలో యువకులకు ఉద్యోగ అవకాశం మనమందరం కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున కల్పిద్దాం. మరి ఈరోజు మరొకసారి గత శాసనసభలో ఎన్నికల్లో సోదరుడు సంజయ్ రెడ్డి గారి గెలిపి ఈ రోజు మళ్ళీ నన్ను 5 నెలల తర్వాత మళ్ళీ ఇంత భారీ మెజార్టీతో మీరు గెలిపించినందుకు ప్రత్యేకంగా పేరు పేరున, పేరు పేరున కాంగ్రెస్ నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీకు అందరికీ సేవలో ఉంటాం తప్పకుండా. ఆ దిశగా మేమందరం కూడా ఒక కుటుంబ సభ్యులం, మీరు మీరు వేరే కాదు, మనమందరం ఒకటి కాంగ్రెస్ కుటుంబం. ఆ దిశగా మనమందరం పనిచేసి మన జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గానికి, మన నారాయణఖేడ్ నియోజకవర్గానికి అన్ని విధాల అభివృద్ధి పథకాలు తీసుకువెళ్దామని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ, Revanth Reddy, Revanth Reddy. Thank you, thank you.